చామంతి నిషాకు వ్యతిరేకంగా ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తూ ఉండడంతో అప్పుడు రమాదేవి చామంతిని పిలిచి నిషా తండ్రి కళ్ళ ముందే చామంతి చెంప పగలగొడుతుంది. దాంతో చామంతి రమాదేవి ఎందుకు కొట్టిందో అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటే, ఎంత ధైర్యమే నీకు, నా కోడలి మీదే ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తావా అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, అమ్మ అది కాదమ్మా, కాలేజ్లో స్టూడెంట్స్ అందరూ కూడా నేను ప్రెసిడెంట్ అవ్వాలని కోరుకుంటున్నారు, అందుకే వాళ్ళకు న్యాయం జరగడం కోసమే నేను పోటీ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఏంటే నువ్వు చేసే మంచి, అయినా నా కోడలుండగా అక్కడ నువ్వు చదవడమే ఎక్కువ, అటువంటిది ఇటువంటి ఎలక్షన్స్లో పోటీ చేయడం కూడానా? చూడు, ఇదే నీకు చివరిసారిగా చెప్తున్నాను, మర్యాదగా ఆ నామినేషన్ని వెనక్కి తీసుకో అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. దాంతో చామంతి, అమ్మ నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ఎటువంటి తప్పు చేసినా సరే నన్ను కొట్టండి, తిట్టండి, కానీ కాలేజ్కి సంబంధించిన విషయంలో దయచేసి నన్ను ఏమన్నా సరే నేను ఊరుకోనమ్మా. మీరు చెప్పినట్టుగా నామినేషన్స్ని వెనక్కి తీసుకోవడం కుదరదు. ఒకవేళ నిషా అమ్మగారు నాతో పోటీ పడాలనుకుంటే పోటీ పడమని చెప్పండి. నన్ను వెనక్కి తీసుకోమంటున్నారంటే ఆవిడ నాకు భయపడినట్టే కదా అని చెప్పి చామంతి ఎదురు తిరిగి రమాదేవితో మాట్లాడడంతో, ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తావా, ఎంత ధైర్యం నీకు అంటూ రమాదేవి మరొకసారి చామంతి మీద చేయి చేసుకోబోతూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్ రమాదేవిని ఆపుతూ, ఏంటి రమా ఇదంతా, అసలు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? చామంతికి కూడా పోటీ చేసే హక్కు ఉంది, అటువంటిది చామంతిని నామినేషన్ వెనక్కి తీసుకోమని నువ్వు చెప్పడం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నామినేషన్ని వెనక్కి తీసుకోకమ్మా, పోటీ చెయ్యి అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. చూడండి బావగారు, మీ అమ్మాయి నిషా పోటీలో ఎలా గెలవాలని ఆలోచించాలి, కానీ ఇలా ఎదుటి వాళ్ళను నామినేషన్ వెనక్కి తీసుకోమని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్పి హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చూడండి, మీరేం చేస్తారో నాకు తెలీదు, నా కూతురు బాధపడితే నేను తట్టుకోలేను, ఎలాగైనా సరే అదే ప్రెసిడెంట్గా గెలవాలని చెప్పి నిషా తండ్రి రమాదేవికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటే చామంతి కూడా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అత్తయ్య చూసారా దాని పొగరు, ఎంత ధైర్యం కాకపోతే మిమ్మల్ని ఎదిరించి నామినేషన్ వెనక్కి తీసుకోనని చెప్తుంది అని రోజా అంటూ ఉంటే, అవును రోజా, నేను ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాను, రాను రాను దీనికి నేనంటే భయం తగ్గిపోతుంది, పొగరు పెరిగిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, మనం దీన్ని ఇంట్లో ఉండనిస్తున్నాం కదా అత్తయ్య గారు, అదే దానికి అలుసు అవుతుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తుందని చెప్పి రోజా అంటూ ఉంటుంది. దాన్ని ఇంట్లో నుండి శాశ్వతంగా బయట గెంటేయడానికి నా దగ్గర ఒక మార్గం ఉంది అని రోజా అనగానే, ఏంటి రోజా అది అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది.
దాని మీద దొంగతనం నింద మోపాలి. అలా దొంగతనం నింద మోపి దాని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టేస్తే అప్పుడు దిక్కు ముక్కు లేకుండా ఎక్కడ ఉండాలో అర్థం కాక చదువు ఎలా కొనసాగించాలో కూడా తెలియక దాని చదువు ఆగిపోతుంది. చదువు ఆగిపోయినప్పుడు ఇంకా ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ఎలా పోటీ చేస్తుందని చెప్పి రోజా అంటూ ఉంటే, అవును రోజా, నిజంగా ఇది చాలా తెలివైన ప్లాన్. ఇన్ని రోజులు దీన్ని ఇంట్లో నుండి ఎలా బయటకు వెళ్ళగొట్టాలా అని చెప్పి చాలా కంగారు పడ్డాను. ఇప్పుడు అది దొంగతనం చేసిందని చెప్పి దాని మీద నింద వేసి బయటకు వెళ్ళగొట్టేస్తాను అని చెప్పి రమాదేవి రోజాతో అంటూ ఉంటుంది. అత్తయ్యగారు, దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి చామంతి పట్టి తీసుకువెళ్ళి నేను మీ గదిలో వేస్తాను, మీరు 50 లక్షలు తీసి నాకు ఇవ్వండి, నేను చామంతి వాళ్ళ రూమ్లో పెట్టేస్తాను. అప్పుడు చామంతియే దొంగతనం చేసిందని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించి దాన్ని మెడపట్టుకొని బయటకు గెంటేయచ్చు. అప్పుడు మామయ్య గారు కూడా అది దొంగతనం చేసిందని నమ్మి మనకి అడ్డు చెప్పరు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అలాగే రోజా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే ఇకప్పుడు రోజా చెప్పిన ప్లాన్ ప్రకారం రమాదేవి 50 లక్షల రూపాయలను లాకర్ల నుండి తీసి రోజా చేతిలో పెడుతుంది. అత్తయ్య గారు, ఇక మీరు రిలాక్స్డ్గా ఉండండి, అంత నేను చూసుకుంటాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అలా రోజా ఆ 50 లక్షలు తీసుకువెళ్ళి చామంతి వాళ్ళ రూమ్లో పెట్టేస్తుంది. చామంతి కాలిపట్టి కూడా తను నిద్రపోతున్న టైంలో తీసుకుని వచ్చి రమాదేవి వాళ్ళ రూమ్లో పడేస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా రమాదేవి రోజా ఇద్దరు కలిసి డ్రామా మొదలు పెడతారు. హర్ష, ఈ లాకర్లో 50 లక్షలు కనిపించడం లేదు, నువ్వు తీసావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, లేదు రమా, నేను చూడలేదు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. మరి నేను ఇక్కడే పెట్టాను కదా, ఆ 50 లక్షలు ఏమై ఉంటాయి? సడన్గా ఇప్పుడు ఒక అగ్రిమెంట్ వచ్చింది, ఆ అగ్రిమెంట్ కోసం 50 లక్షలు ఇద్దామనుకొని చూసేసరికి అవి లేవు అని రమాదేవి కంగారు పడుతూ హర్షని అడగడంతో, ఇక్కడ పెట్టిన 50 లక్షలు ఎలా పోతాయి రమా, అసలు మన గదిలోకి ఎవరు వస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి అదే నాకు కూడా అర్థం కావట్లేదండి అని చెప్పి కిందకు వచ్చి పని వాళ్ళతో సహా ఇంట్లో అందరినీ కూడా పిలుస్తుంది. నా గదిలో 50 లక్షలు మిస్ అయ్యాయి, మీలో ఎవరైనా తీసుంటే చెప్పండి, మర్యాదగా ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను కనిపెట్టేప్పుడు దొరికితే మాత్రం మీకు శిక్ష మామూలుగా ఉండదు అని చెప్పి రమాదేవి అందరినీ కూడా బెదిరిస్తూ ఉంటుంది. అసలు ఇంట్లో 50 లక్షలు పోవడం ఏంటి అత్తయ్య గారు అని చెప్పి రోజా కూడా అంటూ ఉంటే, అదే అర్థం కావట్లేదు రోజా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది.
చేసిన దొంగ ఎవరైనా సరే దొరకకపోరు, ఖచ్చితంగా దొరుకుతారు అత్తయ్య గారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక అలా ఇల్లంతా కూడా ఆ 50 లక్షల కోసం అందరూ కూడా వెతుకుతారు. అప్పుడు రోజా, అత్తయ్య గారు మీ గదిలో ఏదైనా క్లూ దొరుకుతుందేమో నేను చూసి వస్తాను అని చెప్పి గదంతా వెతుకుతూ ఇక ఒక చోట చామంతి పట్టి కనిపించినట్టుగా నాటకం ఆడుతూ, అత్తయ్య గారు దొంగతనం ఎవరు చేశారో తెలిసిపోయింది, ఈ చామంతి ఏ చేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. లేదమ్మగారు, ఆవిడ అబద్ధం చెప్తున్నారు, నేనెందుకు దొంగతనం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే తనే దొంగతనం చేసిందనడానికి నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, ఇదిగో ఇదే ఆ సాక్ష్యం అని చెప్పి రోజా చామంతి కాలపట్టిని రమాదేవికి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి ప్లాన్ ప్రకారం చామంతి దగ్గరకు వచ్చి చామంతి చెంప పగలగొడుతూ, ఎంత ధైర్యమే నీకు, నా గదిలోకి వచ్చి లాకర్లో ఉన్న 50 లక్షలు కాజేస్తావా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నిజంగానే నేను ఏ తప్పు చేయలేదు, ఆ 50 లక్షలు నేను దొంగతనం చేయలేదు అని చామంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్, అమ్మ చామంతి ఎందుకు దొంగతనం చేస్తుంది, తనని ఇలా అన్యాయంగా కొట్టడం కరెక్ట్ కాదు, ఒకవేళ గది క్లీన్ చేయడానికి వచ్చినప్పుడు ఆ కాలపట్టి అక్కడ దొరికిందేమో, అంత మాత్రాన తనని దొంగ అని అనుమానించడం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అవును రామా, ఆ ఒక్క సాక్ష్యాన్ని పట్టుకొని తనే దొంగతనం చేసిందనడం కరెక్ట్ కాదు కదా, సరైన రుజువు లేకుండా ఎవరిని కూడా అనుమానించకూడదు అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. లేదండి, మొదటి నుండి కూడా ఇది మన ఇంట్లో దొంగతనానికి చేరింది, ఇప్పుడు సరైన సమయం చూసి ఒకేసారి పెద్ద అమౌంట్ దొరికేసరికి అదంతా కూడా కాజేసింది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, లేదమ్మగారు దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఎటువంటి దొంగతనం చేయలేదు అని చామంతి అంటూ ఉంటే, నీతో నిజం ఎలా కక్కించాలో నాకు తెలిసే, మర్యాదగా నిజం చెప్తావా లేదా అంటూ రమాదేవి చామంతి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే ఇంటికి చిత్రావతి వస్తుంది. చామంతి మీద దొంగతనం నింద మోపి తనని ఇంట్లో నుండి రమాదేవి వాళ్ళు బయటకు వెళ్ళగొట్టాలని చూస్తున్నారని చెప్పి చిత్రావతి తెలుసుకొని, రమాదేవి ఆగు, నేను నీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి అని చెప్పి చిత్రావతి రమాదేవిని లోపలికి తీసుకొని వెళ్తుంది. నీ నాటకాలన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను తెలుసుకుంటూనే ఉన్నాను, చామంతిని ఏదో ఒక విధంగా నువ్వు బాధ పెడుతూనే ఉన్నావు, ఇప్పుడు చివరికి తన మీద దొంగతనం నింద మోపి ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టాలని చూస్తున్నావు కదా, ఒకప్పుడు నువ్వు ఎన్ని నేరాలు చేశావో, ఎన్ని దొంగతనాలు చేశావో అవన్నీ కూడా హర్షవర్ధన్ ముందు బయట పెట్టమంటావా? నీ బాగోతం అంతా కూడా హర్షవర్ధన్కి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా అని చెప్పి రమాదేవిని చిత్రావతి బెదిరిస్తూ ఉంటే, వద్దమ్మా దయచేసి నా గురించి నిజాలు బయటపెట్టద్దు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఆ మాత్రం భయం నీకుంటే చామంతిని ఇలా బెదిరించేదానివి కాదు, మర్యాదగా వెళ్ళు, వెళ్ళి చామంతి ఏ దొంగతనం చేయలేదని అందరికీ చెప్పు అని చిత్రావతి బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇక దాంతో రమాదేవి హాల్లోకి వచ్చి రోజా చెంప పగలగొడుతుంది. రోజా, చామంతి కాలపట్ట అక్కడ దొరికినంత మాత్రాన తను దొంగతనం చేసినట్టేనా? ముందు వెనుక చూసుకోవాలి కదా. ఆ 50 లక్షలు నా లాకర్లోనే ఉన్నాయి, నేనే సరిగ్గా చూసుకోలేదు అని చెప్పి రోజాకు రమాదేవి వార్నింగ్ ఇవ్వడంతో ఇకప్పుడు రోజా, ఇదేంటి అత్తయ్య గారు రివర్స్లో నన్ను కొట్టారేంటి అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రమాదేవి, నా 50 లక్షలు నాకు దొరికాయి కదా, ఇక ఎవరి దాన్న వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం రమాదేవి, చామంతి చెయ్యని తప్పుకి తన మీద చేయి చేసుకున్నావు, అందుకు తనకి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి అందరి ముందు సారీ అంటూ చామంతికి క్షమాపణ చెబుతుంది. ఇక దాంతో చిత్రావతి, అమ్మ చామంతి, నువ్వు బాగా చదువుకుంటున్నావు కదా, ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నావని విన్నాను. ఆ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో నువ్వే గెలవాలి, గెలుస్తావు కూడా. సరే అమ్మా, నేను ఇక బయలుదేరుతాను, నేను వచ్చిన పని పూర్తయింది అని చెప్పి చిత్రావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ విధంగా చిత్రావతి రాకతో రమాదేవి చామంతి ఏ తప్పు చేయలేదని అందరి ముందు చామంతికి క్షమాపణ అయితే చెప్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.